బలిసిందా? నాకు అర్థమైతలే. ఉండాలనిపిస్తుందా, దింగేస్తావా? ఇది ఒకటి క్లారిటీ. వెళ్ళిపోరా, నేను రిషన్నతో మాట్లాడతా, నేను చూసుకుంటా. ఏంట్రా గుద్ద బలుపు నీకు?
ఇట్లాగా ఎందుకు ప్రెగ్నెన్సీతో ఉంది కదా, అది ప్రెగ్నెన్సీ ఉంది నా వల్లే బ్రో అని చెప్పి ఆ మాట మాట్లాడాడు. సారీ, నేను ఏం చేయాలి చెప్పి.
అందరిని వదిలి నేను నీకోసం వచ్చినా అని. మరీ ప్రెగ్నెన్సీ నాది కాదన్నదంటే వాళ్ళు ఏమేమేమో అనుకుంటారు తెలుసా? లేకపోతే నేను వెళ్ళిపోతాను రేపు మా ఇంటికి. నేను ఎన్ని రోజులు సఫర్ కావాలి ఇట్లనే?
Hey guys, welcome back to our channel Indhu versus Nani. So guys, అంటే నాకు తెలిసి పోయిన వీడియోలో మీరు నా గురించి మంచి తిట్టుకో ఉంటారు. ఇంకా గొడవ వల్ల ఇంకా అట్లాగా కోపంలో తిట్టేశాను వంశీని కూడా. సో ఆ తిట్టడం వల్ల నాకు ఇంకా ఎస్ఆర్ టీంలో నుంచి నేను వెళ్ళిపోతానేమో. ఇంకా మీరు కూడా చెప్పారు కదా ఇంకా వెళ్ళిపో వెళ్ళిపో చెప్పి. ఇంకా అన్నోళ్ళు అన్నీ దాన్ని చూసి ఇంకా Mounika కూడా ఫుల్ నాకు ఇప్పుడు వార్నింగ్ ఇస్తుందేమో. కాల్ చేసి పిలిచింది, మార్నింగ్ కాల్ చేసింది 8 o'clockకి. నాకు హెల్త్ బాగాలేదు. సో అందుకని చెప్పని నేను ఇప్పుడు ఫ్రెష్ అప్ కాకుండా అట్ట కిందకి వచ్చేసాను మాట్లాడదామని చెప్పని. అక్కేం ఫుల్ సీరియస్గా కాల్ చేసింది, నాకేం భయం అవుతుంది. ఎందుకంటే నేను అసలు ఎస్ఆర్ టీంలో ఉన్నామంటే అది చాలా చిన్న మాట అనుకుంటున్నారు, అది నాకు చాలా పెద్ద మాట. అది అందరూ చాలా అంటే తక్కువ అనుకుంటున్నారు. కామెంట్లో చిన్న మాటలు అనేస్తున్నారు, టీంలో తీసేయండి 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 అని చెప్పని. సో ఇప్పుడైతే అక్క ఏముంటుందో, అసలు అక్క అసలు ఎందుకు అంత కోపంగా అరిచిందో కూడా నాకు అర్థమవుతలేదు, భయం అవుతుంది. పోయి అక్కతో అడదాము అసలు ఏమైంది ఏందని. అక్క
చెప్పరా.
చెప్పక్క,
ఈడ కూర్చొని చెప్తా.
మీ వల్ల అందరికీ వైరల్ ఫీవర్లు చుట్టుకుంటున్నాయి.
ఏమవుతుందిరా గుద్ద బలుపు మాటలు మాట్లాడుతున్నావు? బలిసిందా? నాకు అర్థమైతలే. ఉండాలనిపిస్తుందా, దింగేస్తావా? ఇది ఒకటి క్లారిటీ.
ఏమైంది అక్క?
ఇప్పుడు వాడు నిన్ను చూసి పోడ్లే తమ్ముడు.
నేనేమన్నా
ఇప్పుడు నాకన్నా నాకు అందరికి ఫస్ట్ నీకు నాకు నీ ఎందుకన్నా నువ్వు ఎక్కువ అని ఇన్ని రోజులు సైలెంట్గా ఉన్నా. ఇప్పుడు ఆ పిల్ల అంతగానం ఏడ్చి అంతగానం బాధపడి అంతగానం నువ్వు నాటకాలు దెంకుంటుంటే ఆ పిల్ల ఒక్కరు సఫర్ అవుతే నువ్వు ఎందుకు ఇక ఆయన దానికి ఆడపిల్లకి రెస్పెక్ట్ ఇయ్యని నువ్వెందుకు మా టీంలో? రిషన్ నెక్స్ట్ టైం చెప్తా, నువ్వు ఫస్ట్ వెళ్ళిపో. కావాలంటే ఇందు సింగిల్గా వీడియోలు చేసుకుంటే దాని తర్వాత మీ ఇద్దరికి మోజు వచ్చినప్పుడు మీ ఇద్దరికి ఇంట్రెస్ట్ అనిపించినప్పుడు పెళ్లి చేసుకోండి.
అందరం సపోర్ట్ చేస్తాం.
అప్పుడు పెళ్ళికి సపోర్ట్ చేస్తాం.
ఎందుకు?
నువ్వు వద్దురా, నువ్వు సెట్ కావిడా, నువ్వు ఫిట్ అవ్వవు ఫస్ట్ ఆఫ్ ఆల్. నీ వల్ల ఎందుకు ఇప్పటికే మేము మా వల్ల మాకే మనశ్శాంతి లేదు అంటే నీది ఒక్కటి టెన్షన్ పెట్టుకొని నువ్వు ఎర్రిపుక్ కథలు తెంకుంటే ఆ పిల్లని బాధ పెట్టుకుంటే కనీసం హాస్పిటల్కి తీసుకెళ్ళవు, ఏం చేయవు?
అక్క అపాయింట్మెంట్ తీసుకున్నాను అక్క. అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాతే ఇంకా
ఏం
ఆ పిల్ల
హెల్త్
అపాయింట్మెంట్?
చూడడానికి గింతంత ఉంటది బొక్కలాగా.
ఏం ఏం అపాయింట్మెంట్ తీసుకున్నావు అన్న?
నార్మల్గా అంటే విజిట్ అవుతాం కదా చెకింగ్కి.
మేము ఫస్ట్ ఒక రోజు నేను వంశీ అన్న వచ్చినాం హాస్పిటల్కి పోదామంటే నువ్వు వద్దు, నువ్వు ఎందుకు తీసుకొస్తావు నా పిల్లని అన్న. నువ్వు ఆ రోజు కూడా చెప్పాలి అపాయింట్మెంట్ తీసుకున్నా అని చెప్పేసి.
అలా చెప్పలేదు దాన్ని.
నువ్వు చెప్పలేదు.
బట్ ఏంటంటే నేనేమనుకున్నానంటే పక్క రోజు తీసుకెళ్దాం అనుకున్నా.
నువ్వు ఆ రోజు చెప్పి ఉంటే నేను అపాయింట్మెంట్ తీసుకున్నా, రేపు తీసుకుంటా తీసుకెళ్తాను నా పిల్లని, కావాలంటే మీరు కూడా మాతో పాటు రండి నమ్మకం లేకుంటే అని చెప్తే అయిపోయేది.
అవన్నీ ఎందుకే రే, వెళ్ళిపోరా, నేను రిషన్నతో మాట్లాడతా, నేను చూసుకుంటా. ఆ పిల్ల ఉంటది ఇక్కడ.
ఏమంటుండు తెలుసా ఎడిటర్ వంశన్నకి, నా పిల్లని తీసుకోవడానికి నువ్వెవరు, నీకు దానికి ఏముంది అని అంటుండు.
మరి నీ పిల్ల మీద నీకు అంత ఇంట్రెస్ట్ ఉంటే నువ్వు నీ పిల్లని తీసుకెళ్ళాలా? ఎవడు పడితే వాడు తీసుకుపోతుర్రు అంటే నీకు అది ఉండాలి కదా కొంచెమైనా దిమాకు. అలాంటి ఇష్టం, రిషన్ అంటే ఇష్టం, Mounika అంటే ఇష్టం, ఇష్టం అన్నంత మాత్రం ఫస్ట్ రెస్పెక్ట్ నీ పిల్లకు నువ్వు చక్కగా కూడా అందరూ రేపు మమ్మల్ని ఏం చూసుకుంటావురా? మాకు అవసరంకి ఏం నిల్చుంటావు నువ్వు? రేపు ఇంకొకటి వచ్చి Mounika రిషన్ నీ కోసం బ్యాడ్గా మాట్లాడిర్రు, వీళ్ళు మంచోళ్ళు కాదు అంటే మమ్మల్ని కూడా ఇది చేస్తావు, మేము మోడీకి తెలుసు.
అట్లా ఏం చేయనక్క, అట్లా ఏమి ఉండదు.
ఫస్ట్ నీ పిల్లకి ప్రియారిటీ ఇవ్వాలి అన్న.
దాని తర్వాత ఎదుటోడికి ఇవ్వాలి.
ఎందుకు అని అంటే అది అందరినీ నమ్మి వదిలేసి నిన్ను నమ్మి వచ్చినప్పుడు నువ్వు దానికి ప్రియారిటీ ఇవ్వకుండా
అవన్నీ వద్దు. వీడు హ్యాపీగా ఉండి, వీడు మంచిగా ఉండి, వీడు మంచిగా ఉండి తాగితే తింటే వీడు తిన్నాడా లేదా అని ఒకటి చూసుకోవాలి ఆ పిల్ల. ఆ టైంలో కూడా ఆ పిల్ల హెల్త్ బాగాలేకున్నా సరే నీకోసం హాస్పిటల్ దాకా వస్తే దెంగే అంటున్నావు ఆ పిల్లని. ఏంట్రా గుద్ద వరకు నీకు
ఎవరు అడిగేటోళ్ళు లేరుగా. ఇంకా రిషి వాళ్ళు ఎవరు ఇన్వాల్వ్ అవ్వట్లే అను.
ఇన్వాల్వ్ కాదు, ఇక చెప్తున్నా కదా నేను మాట్లాడుకుంటారా ఇక వాళ్ళైతే నేను మాట్లాడినా గట్టిగా అంటే వాళ్ళు కూడా సరే ఇంతగానో ఆలోచించి మౌని ఇట్లా ఎందుకన్నా టీంలో నుంచి తీసేసే రైట్స్ నాకు లేవు, బట్ నేను మా గట్టిగా కూర్చున్నా అంటే ఇక నువ్వు ఉండవురా, మంచిగా చెప్తున్నా నీ మంచి కోసం.
చాలా అక్క, నేను కావాలని చేయలేదు అక్క. ఇంకా ఆ టైంలో సిచ్యువేషన్ అట్లా అయింది, అందుకే ఆ పిల్లతో గొడవ చేసుకున్నాను
ఏమైంది సిచ్యువేషన్ ఏందో చెప్పురా ఫస్ట్, సిచ్యువేషన్ ఏందో చెప్పు, దాని తర్వాత నువ్వు కరెక్టా ఆ పిల్ల కరెక్టా అని చెప్తా. చెప్పు, నీ బాధ చెప్పండి. ఈ దీనికైనా ఏం తెలుసు, నాకేం దానికేం తెలుస్తుంది
అక్క. మళ్ళీ మ్యాటర్ అంటే బయట పెట్టి అక్క ఏముందంటే వాడు ఎవరైతే ఉన్నాడో వాళ్ళ ఫ్రెండ్ కాల్ చేసి ఫస్ట్ మంచిగా మాట్లాడాడు.
చెప్పు, చెప్తేనే కదా తెలిసేది.
ఫస్ట్ డే బ్రో నేను ఇప్పుడు ప్రజెంట్ ఆఫీస్లో ఉన్నాను ఇట్లా అని చెప్పి మా బేబీ అని వాడు కట్ చేసాడు ఫస్ట్. సెకండ్ టైం నేను కాల్చినప్పుడు బ్రో ఇట్లా మీరేనా వాళ్ళు ఇది చేసింది అని చెప్పి మాట్లాడాడు, మొత్తం మంచిగా మాట్లాడాడు. తర్వాత బ్రో ఇట్లా ఎందుకు ప్రెగ్నెన్సీతో ఉంది కదా, అది ప్రెగ్నెన్సీ ఉంది నా వల్లే బ్రో అని చెప్పి ఆ మాట మాట్లాడాడు.
మరి నువ్వు ముందే ఆ పిల్లకి చెప్పాలి కదా.
నా రికార్డింగ్ కూడా ఉంది తెలుసా, నా రికార్డింగ్ ప్రూఫ్స్ అన్నీ కూడా ఉన్నాయి, నా ఇంకో ఫోన్లో ఉన్నాయి.
అవును, నువ్వు హిందూతో చెప్పాలిరా, వాడు ఇట్లా అంటుండు అట్లా మాట్లాడుతుండు అని చెప్పేసి.
ఎలా చెప్పమంటావు అక్క? ఇప్పుడు జస్ట్ నా బేబీ కాదన్నప్పుడే ఎంతమంది బ్యాడ్ మంచిగా.
అయితే నువ్వు ఆ పిల్లని ఎట్లా పడితే అట్లా ఒక బిచ్లా చూపించాలని ఏంద్రా నాకు అర్థం కాదు. ఏం చేద్దాం అనుకుంటున్నావు ఆ పిల్ల కెరియర్, నా పిల్లని 10 మందిలా?
రేపు నువ్వు వదిలేస్తే ఆ పిల్లని ఎవరు చూసుకుంటారు? సోషల్ మీడియాకి మీరు 6 ఇయర్స్ నుండి 5 ఇయర్స్ నుండి
నేను వదిలేస్తా అని చెప్పని కోపంతో అంటాను తప్ప ఆ పిల్ల వదిలేసి ఎక్కడ ఉంటాను చెప్పు నువ్వు, నువ్వే చెప్పు.
అవును, వదిలేనడువే కడుపుతో ఉంది అని చూసుకోకుండా ఫుడ్ తిన్నదా లేదా ఏది లేదా.
అట్లాంటప్పుడు లింకులు పెట్టొద్దు. అరే నా పిల్ల గురించి నాకు తెలుసు అని చెప్పేసి నువ్వే అనాలి.
సరే ఓకే, వాడు చెప్పిండు, వాడు గుంజుకొని వచ్చి దాని ముందు కూర్చోబెట్టి ఇద్దరు ఒకవేళ తప్పే వాడు ఉంటే చూడాలి.
తీసు.
సరే నువ్వు ఓకే, ఒక మా అబ్బాయి బాధ అబ్బాయికే ఉంటది. సరే వాడిని తీసుకొని వచ్చి ఈడెవడు ఇట్లా అంటుండని చెప్పి ఇందుతో క్లారిటీ తీసుకుంటే అయిపోతుంది కదా, వాడిని పోలీస్ స్టేషన్ అయినా పెట్టిస్తుంది కదా.
నాకు ఏంటంటే యాక్చువల్లీ మొన్న అయింది కదా, దాని ముందే నేను తీసుకొద్దాం అనుకున్నా, కానీ అంత టైం చిక్కడం లేదు నాకు. నాకు హెల్త్ బాగాలేకుండా సెలవులు కూడా ఎక్కించారు.
అవును నీకు టైం చిక్కదు, అదే తాగు, ఇందుని తిట్టు, దొంగ ముండా ఎర్రిపుక దెంగే ఇవన్నీ మాట్లాడు ఆ పిల్లతో.
అక్క కాదక్క,
తాగు, ఇంకా తాగు, దగ్గు రాదు.
నాకు నిజంగా హెల్త్ ఇష్యూస్ ఉంది అక్క, అందుకని బీపీ తగ్గిపోయింది, అందుకని హాస్పిటల్కి వెళ్ళాను.
ఇప్పుడు ఆ పిల్ల ఒక్కటి సఫర్ అవ్వాల్సిన అవసరం ఏముంది నాని? నీ కోసం ఆ పిల్ల ఎందుకు ఏడవాలి, ఎందుకు బాధపడాలి, ఎందుకు ఇది అవ్వాలి? నువ్వెవరు? ఇంకా పెళ్ళే చేసుకోవు ఆ పిల్లని, తాళే కట్టాలి ఆ పిల్లకి. ఇప్పుడు నమ్మినావా?
అవునక్క, కానీ
ఒకవేళ నమ్మినా కూడా నువ్వు ఇందుతో మాట్లాడి ఇందుతో క్లారిటీ తీసుకోవాలి నువ్వు ఫస్ట్ థింగ్.
చెప్పక్క, పిలిచినావు కదా.
ఏంది నీ ఫ్రెండ్ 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 అంటావు, ఏ సుల్లిగారు నమ్మాలో ఏ లంజోడుకులు నమ్మాలో నీకు ఆ మాత్రం తెలియలేదా? నీకోసం ఏదో చెప్తున్నంట బోగ్గాడు, నా వల్ల ప్రెగ్నెన్సీ వచ్చిందని చెప్తున్నంట వీడికి.
నేనెవరిని నమ్మ? మళ్ళీ ఇది ఒక కొత్త రీజనా?
కొత్త కాదు, వాడి దగ్గర రికార్డింగ్ ఉందంట.
నా రికార్డింగ్ ఉంది, వినిపిస్తా, వినిపించి వాడు కూడా తీసుకొచ్చి.
పిలిపించు మను. నువ్వు నాతో మాట్లాడకు ఫస్ట్ ఆఫ్ ఆల్, అర్థమైందా?
సారీ, నేను ఏం చేయాలి చెప్పే.
నాతో మాట్లాడకు. నేను
కూర్చో, కాళ్ళ దగ్గర కూర్చో, నువ్వు మీద కూర్చో, ఆ పిల్ల కాళ్ళ దగ్గర కూర్చో.
మా ఇంటికి వెళ్ళిపోతున్నా అక్క. నేను రేపు మా ఇంటికి వెళ్ళిపోతున్నా.
సారీ అమ్మా, లే అరే అమ్మ ప్లీజ్ కోపడబాకే
నాకు వద్దే నాని.
నువ్వు ఏదైనా ఉంటే క్లియర్ చేసుకోవాలి ఇందు.
అమ్మ,
కాదక్క,
ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడు రాని, వాడిని తీసుకొని రమ్మని.
ప్లీజే ప్లీజే అమ్మ,
సారీ చెప్పిండు కదా, వాడిని తీసుకొని రా, అప్పుడు తప్పేవారితో నిజమేవారితో చూద్దాం.
సారీ మమ్మ, నాకైనా ఉన్నారే.
కాదు, నేను అన్ని రోజులు వాడి దగ్గరికి వెళ్ళినా కదా, కాలు పట్టుకున్న, తినిపించిన, అన్ని చేసిన. వాడు నా కాళ్ళ దగ్గర కూర్చోగానే నేను ఇట్లా అయిపోతున్నా.
అరే నిజంగా ఆ పిల్ల అంటే నిజంగా నీకు ఇష్టం ఉంటే ఆడిని కొడతావా, వాడిని తీసుకొస్తావా, అది నిజం మనసులో నీ మనసులో కూడా రేపటిదాకా ఉండొద్దు కదా, ఎందుకు తప్పు చేసింది, ఎందుకు తప్పు చేస్తాను ఫీలింగ్ ఉండిపోవద్దు కదా.
తీసుకొస్తానక్క.
మరి తీసుకొస్తే కదా ఆ పిల్ల ఏంటో తెలుస్తుంది.
అవునక్క, నాకు ఇన్ని రోజులు అంత ఇంత అంటే ఎక్కడ తీసుకొస్తే బ్యాడ్ అయిపోద్దేమో అని చెప్పి అట్లా చూస్తున్నా తప్ప.
బ్యాడ్ అంటే వీడియోలలో తను ఇష్టం ఉన్నట్టు తీసి దెంగుతావు, దెంగే అంటావు, మూసుకొని నీ అమ్మ పూక అంటావు, అవన్నీ తిడతావా?
నాకైతే నా ఇజ్జత్ మొత్తం తీసినావు కదా, ఇప్పుడు హ్యాపీయా నీకు? హ్యాపీయా?
సారీ మమ్మ, తర్వాకే.
సారీ అనగానే మాటలు పోవు నాని, నా బేబీ కాదు అది.
సరే ఏం చేయాలి చెప్పే, ఏం చేయాలి చెప్పే, ఒక చెప్పు మమ్మ.
ఏం చేయాలంటే నువ్వు వాళ్ళ వీళ్ళ మాటలు ఎందుకు నమ్ముతున్నావు?
తప్పు అనేది ఎవరు చేయకుండా ఉన్నారు కదా, అదే తప్పు చేసిన ఫస్ట్లో అంత అట్లా లేను కదా. బేబీ ప్రెగ్నెన్సీ అయినప్పుడు కూడా ఎంత మంచిగా చూసుకున్నాం కానీ ఎప్పుడైతే వాడు కాల్ చేసిన తర్వాత నుంచే గొడవలు స్టార్ట్ అయినాయి.
ఎన్నిసార్లు తప్పు చేస్తావు?
దాని ముందంతా ఎంత ప్రేమ చూసుకున్నాను.
అవునా, నువ్వు అట్లా ఎట్లా అంటావు నా బేబీ కాదు అని?
పాజిటివ్ వచ్చిన తర్వాత కూడా నేను ఏమన్నాను, తీపిచ్చే నాకు మనకు అవసరం లేదని చెప్పాను నేను అమ్మమ్మ. పెట్టుకోమమ్మా, ఏం కాదు ఒప్పించుకొని పెళ్లి చేసుకుందాం చెప్పాను కదమ్మమ్మ.
మరి మొన్న అంత మాట అన్నా, నాకెంత బాధ అనిపిస్తుంది మరి నువ్వు అట్లా అనగానే.
ఆమమ్మ సరే చదువునా, ఎందుకు సారీ.
ఒక ఏజ్ లేదు, ఒక తెలివి లేదు, ఇద్దరికి ఇద్దరికి ఏం లేదు, ఇద్దరికి ఇద్దరికి లేదు. చెప్తున్నా కదా, చక్కగా ప్రెగ్నెన్సీ వద్దు ఏమొద్దు, ఇందు మీ ఇంట్లో చెప్పి తీపించుకుంటా మమ్మీ అని లీగ అంటే మంచిగా పోయి డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెప్పి మీకు సెట్ కాదే, ఇప్పుడే ఇట్లా కొట్టుకొని చేస్తారు, రేపు ఆ పిల్లగాడు పోరే
నేను తీపిచ్చుకునేదాన్ని అయితే ఫస్ట్ నేను తీపిచ్చుకునేదాన్ని అక్క. ఇప్పుడు దాకా నేను ఎందుకు ఉంచుతా?
కాదక్క,
పుడితే వాళ్ళ లైఫ్ ఏంటి మీ ఇద్దరి మధ్యలో?
లేదు మంచిగా ఉంటాను అక్క, ఏం కాదు మంచిగా
చక్కగా
నీ గురించేనే
ఉంటా.
తీయించుకొని నీ లైఫ్ నువ్వు చూసుకో, వాళ్ళ లైఫ్ ఆడు చూసుకుంటాడు.
ఇవంతా, అర్థమైందా?
ఇదే బెటర్ వీళ్ళకి.
లేదు నేను మంచిగా ఉంటా, మంచిగా ఉంటా. మనం తీసుకొని వస్తాం అన్ని, మనం తీసుకొచ్చి ఆ అక్కల ముందే కూర్చోబెడతా.
సిగ్గుండాలి కొంచెమైనా.
అరే నా ముందు వద్దు, నీ పిల్ల కాలు పట్టుకున్న విషయం నీకు అక్కడే తెలిసిపోవాలి. నీకు ఆ పిల్లల మీద నమ్మకం ఉందంటే నువ్వు ఆ రోజే కూర్చోబెట్టి పిల్ల నాలుగు అందుకున్నా ఫీల్ కాకపోతుండే
నీకైనా ఉండాలా? అందరిని వదిలి నేను నీకోసం వచ్చినా అని.
అవునే, నాకు ఆ టైంలో ఏమంటారు కదా, అర్థం కాలేదు.
కాదురా. ఆ రోజు నువ్వు ఇందును కొడితే ఇందేమన్నా ఫీల్ అవుతుండే?
అమ్మా,
నాలుగు కొట్టి ఇట్లా అంటుండే ఆ రోజే చెప్పాల్సింది, ఆ పిల్ల పడుతుండే.
కాదక్క, ఇప్పుడు అది చిన్న మాట కాదు, పెద్ద
నేను కొట్టినా తిట్టినా ఏం అనకపోయేదాన్ని అక్క. నా బేబీ అది కాదంటే ఎట్లా తీసుకుంటా
అక్క.
గుద్ద బల్బు తమ్ముడికి చెప్తున్నా కదా, చాలా గుద్ద బల్బు వచ్చింది తమ్ముడికి, లైట్ తీసుకో.
అక్క?
సారీ,
అంత ఇది చేసి మొత్తం నేనే బ్యాడ్ అవుతున్నాలే అందరి దృష్టిలో.
నువ్వు కాదే బ్యాడ్ అయింది, నేను కాదే బ్యాడ్ అయింది, నువ్వు కాదు బ్యాడ్ అయింది. నేను తప్పు చేసినప్పుడు నేనే బ్యాడ్ అవుతా, నువ్వు ఎప్పుడు బ్యాడ్ అవ్వవు. తప్పు చేసిన వాళ్ళు ఎవరైతే వాళ్ళే బ్యాడ్ అవుతారు.
మరీ ప్రెగ్నెన్సీ నాది కాదన్నదంటే వాళ్ళు ఏమేమేమి అనుకుంటారు తెలుసా?
ఎవరేమనుకోరు, ఎవరేమనుకుంటారంటే గుర్తుపెట్టుకో.
అర్థమైందా?
అసలు మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవి కెమెరా ముందు ఆ రోజు పెట్టడం మీరు చేసిన తప్పు.
నిజంగా
కాదక్క,
అంత మంచిగా ఆ పిల్ల బల్పాలు తిన్నా, పప్పాయి ప్రాంకులు చేసినా, అంత ఫీల్ అయినావు, అంత ఎమోషనల్ అయినావు, ఆ పిల్లకి ఏమైనా అయితే తీసుకోవాలని బాధపడ్డావు. ఏది ఇదా లవ్వు?
అవంతా ఫేక్ అక్క.
అక్క కాదక్క, నాకు ఎప్పుడైతే ఫోన్ కాల్ వచ్చిన తర్వాత నుంచి అట్లా లేనక్క.
వాడికి ఫోన్ చేసి వాడిని రమ్మని చెప్పు,
చెప్తానక్క, కాల్
నేను పిలిపించి
వచ్చి వాడి కాళ్ళ
పిలిపిస్తానక్క,
మాట్లాడుతున్నా మళ్ళీ.
దగ్గర కూర్చోబెట్టి మాట్లాడిపో.
మాట్లాడిపిస్తాను, మా పక్క మాట్లాడిస్తాను
అట్లా చేసిన మళ్ళీ
ఇప్పుడైనా మంచిగా ఉంటావా లేకపోతే టీంలో నుంచి వెళ్ళిపోతావా ఒకటి చెప్పు.
అక్క. మంచిగా ఉంటాను అక్క, ఏం తప్పు చేయను అక్క. డైలీ కూడా తాగనక్క, నా పని నేను మంచిగా జిమ్కి వెళ్తాను అక్క.
ఇవన్నీ ఏమొద్దు, చక్కగా ఇద్దరు కలిసి రెండు వాడిని తీసుకొని వచ్చి ఇందుతో క్లియర్ చేసుకుంటే క్లియర్ చేసుకో, లేదా అన్న నేను పెళ్లి చేసుకునేటప్పుడే ఇందుతో ఉంటా, అప్పటిదాకా నేను ఉంటా అని చెప్పు.
లేదక్క, నాతో ఈ రోజే క్లియర్ తీసుకోమని, లేకపోతే నేను వెళ్ళిపోతా రేపు మా ఇంటికి. నేను ఎన్ని రోజులని సఫర్ కావాలి ఇట్లనే?
చెప్పరా
ఎందుకంటే అంటున్నాను, మంచిగా ఉంటా అంటున్నాను కదా మా అమ్మ.
నాకు ఏడ్చి ఏడ్చి ఓపిక పోయింది, అర్థమైందా?
నేను ఏడవడం లేదా?
జలుబు కూడా వచ్చింది నాకు. నువ్వేం ఏడుస్తున్నావు? నువ్వు పైనుంచి కిందికే వస్తలేవు అసలు, ఏదో పైన నీ సంసారం అయిపోయినట్టు.
నేను బాయ్స్ రూమ్లో అనుకుంటున్నాను, ఏం చేయాలి చెప్పి ఇంకా బాధలో ఇంకా.
అవు మరి నేను తింటున్నానా లేదా అవన్నీ వద్దు మనకి, మనది మన పని అంతే కదా, నీ లైఫ్ అంతే కదా. ఇక దానికి లవ్ చేయడం ఎందుకురా, ఇక వదిలేయచ్చు కదా.
ఇందు, నువ్వు లైట్ తీసుకో ఇందు, తప్పైంది అంటుండే కదా, ఫస్ట్ వాడిని తీసుకొచ్చి మాట్లాడమని.
సరే తప్పైందని అమ్మ, తప్పైందని చెప్తున్నాను అమ్మ. ఒకసారి ఒక్కసారి నమ్ము, ఒక్కసారి నమ్ము.
నీ ఫ్రెండ్ని ఏమన్నా
వాడు తీసుకొచ్చి నేను మొత్తం వాడు చెప్పాడు లేదు నీకు తెలుసు కదా, నేను నమ్మినా, నేను తప్పు చేసిన.
చెప్పినా ఎవడేం చెప్పినా నమ్మాల్సిన అవసరం లేదురా.
నేను నేను నాకు మళ్ళీ అర్థమైంది
ఉంటే దీన్ని చంపేయి.
నీ లవర్ మీద నీకు నమ్మకం ఉండాలి నాని.
అక్క. అక్క నాకు మళ్ళీ అర్థమైంది అక్క, ఒక టైం అర్థం కాలే
అవునరా, తప్పు ఉంటే ఇందుని చంపేయి. లేదు అసలు మా పిల్ల అట్లా కాదు అన్నప్పుడు దాన్ని కూర్చోబెట్టి మాట్లాడాలి నువ్వు.
అక్క. నువ్వు చెప్పమంటావా, ఈ పిల్ల నాకు 50-50గా ఉండింది అక్క, అందుకనే అక్క నేను
50-50 అంటే నీ మీద ప్రేమ తగ్గిపోయిందా నాకు?
అట్ట కాదు.
మరి 50-50 అంటే
వాడు ఎట్ట చెప్పాడు తెలుసా, మరీ ఏమంటారు ఇది అది నాకు ఎప్పటి నుంచి పరిచయము, మేము ఇటు తిరిగినాము అటు తిరిగినాము అట్ట చెప్పాడు అక్క.
నాకు సొల్లు మాటలు చెప్పకరా, నాకు ఇప్పటికీ బీపీ లేస్తుంది ఆ మాట ఎత్తుతుంటే.
అక్క అక్క ఒకటి చెప్పాలా అక్క, ఇప్పుడు ఎంత బెస్ట్ ఫ్రెండ్ అయినా కూడా ఇప్పుడు ఈ టైం ఈ కాలంలో బెస్ట్ ఫ్రెండ్స్ అంటే ఎలా ఉన్నారు అక్క, ఒక్కొక్కరు ఒకలా ఉన్నారు అక్క.
ఓసే వాడి మైండ్ ఆడెట్లా మార్చుండ్రా, ఫస్ట్ వాడిని కూడా పిలిపిద్దామే.
ఒక అబ్బాయి మైండ్ సెట్ నాకు తెలుసు కదా అక్క.
ఆగు, పిలిపించి మాట్లాడేదాకా ఆగాలి.
ఫస్ట్ వీడికి ఉండాలి అక్క నా మీద నమ్మకం, అర్థమైందా? ఎవరు చెప్పిందో నమ్మద్దు.
నమ్మకం పోనీ, కొంతమందికి బుర్ర కొంచెం తిరుగుతుంది అప్పుడప్పుడు.
ఇప్పుడు మా సైడ్ అంటే ఒక అబ్బాయి పక్కన కూర్చున్నా కూడా పక్కన కూర్చుని జస్ట్ వాడు ఏ విధానంతో చూస్తాడో మాకు తెలుసు, ఏ చూపుతో చూస్తాడో నాకు తెలుసు.
అందరు అట్లుండరు నాని.
అందరూ అట్లా ఉంటారని చెప్పంటే మ్యాక్స్ 50% ఉంటారు కదా కొంతమంది అబ్బాయిలు. ప్రతి ఒక్కరు నీకు మంచిగానే చూస్తాడని చెప్పి నువ్వు అనుకుంటావా? కాదు కదా, వాళ్ళకి ఉంటారు కదా, వాళ్ళకి సంథింగ్ చూస్తారు కదా.
సరే నువ్వు ఫస్ట్ వాడికి పిలిపించు, పిలిపించి మాట్లాడు వచ్చినాక.
నేను పిలిపిస్తామమ్మా, కానీ ప్లీజ్ మమ్మ సారీ.
సరే నాని.
అక్కోళ్ళు చెప్పే నువ్వు మంచిగా ఉంటా అని
ఏమని చెప్పాలి ఇంకా నేను?
చెప్పండి, నేనేమన్నారా నువ్వు ఆ పిల్ల వాడిని తీసుకుని రా, అన్ని కొడతావా తిడతావా ఏదో ఒకటి నాకు తీసుకొచ్చి చూపించి, దాని తర్వాత నువ్వు దాంతో కదా అది నువ్వు మాట్లాడుకో.
చెప్పనే.
ఇంకెందుకు చెప్పినా కదా, నువ్వు ఫస్ట్ ఆ పిల్ల ఆవిడ తీసుకురా, ఎవడో ఉన్నాడు గొట్టంగాడు, వాడిని తీసుకొచ్చి మాట్లాడు. అప్పుడైతే నేను కూడా ఏమన్నాను, నువ్వు ఇట్లా పంచాయతీలు పెట్టుకుంటావు, ఒక వీడియోలు లేవు, తింటారు సైలెంట్గా, ఎవరి పాటాలు ఉంటారు, తిన్నదా లేదా అని ఆలోచించావు, నియంగా నువ్వు బీర్లు తెచ్చుకుంటావు, తాగుతావు.
సరే వదిలేసేయండి అక్క.
తీసుకొచ్చి మాట్లాడు ఆ పిల్లతో.
తీసుకొస్తాను అక్క, నేను తీసుకొస్తా.
తీసుకొచ్చాక చూడు ఇందు, నువ్వు అప్పటిదాకా పంచాయతీలు వద్దు, తీసుకొచ్చిన తర్వాత డిసైడ్ కాదు ఇద్దరు.
వాడు మాట్లాడితేనే నాకు గొడవ అవుతుంది అక్క, వాడు మాట్లాడొద్దని చెప్పు వాడు వచ్చిందాక అంతే.
అర్థమవుతున్నారా?
సరే అక్క, వాడు తీసుకొచ్చిన తర్వాత మాట్లాడతాను అక్క.
మీరు ఏజ్ తెలివి లేని టైంలో పిల్లల్ని కానీ వాళ్ళ లైఫ్ ఖరాబ్ చేసి వాళ్ళని ఆగం చేసి ఇప్పటికి చూస్తున్నా బయట తెలుసులే సింగిల్ పేరెంట్స్ లైఫ్ ఎట్లుంటుందో. నీకేముంది ఆడదానికి, నువ్వు తీసుకుంటావో తీసుకో, పోరాడా పోరు పుడితే, కానీ ఆ పిల్లనేమో ఇది చేసుకోవాలి కదా లైఫ్.